మన పూర్వ ఋషులు చాలా గొప్పవాళ్ళు. నేడు సైన్స్ చెబుతున్న అనేక అనేక విషయాలు వాళ్ళు వేల ఏళ్ల క్రితమే వేదాల్లో రాశారు. ప్రపంచం మొత్తానికి మూలం శబ్దం మరియు కాంతి అని వాళ్ళు ఎప్పుడో చెప్పారు. ఇప్పుడు అది నిజమే అని ఆధునిక శాస్త్రం కూడా అంగీకరిస్తుంది. ఆధునిక శాస్త్రం నేడు క్వాంటం ఫిజిక్స్ అని పిలుస్తూ నెమ్మదిగా కనుగొంటున్న విషయాలు వేదాల్లో అప్పుడే రాశారు. ప్రాచీనమైనటువంటి హిందూ తత్వంలో ఒక అద్భుతమైన భావన ఉంది, నాద బ్రహ్మ. దీని అర్థం ఈ విశ్వం మొత్తం శబ్దం అన్నమాట. అంటే విశ్వం ఒక తరంగం, అంటే వైబ్రేషన్. విశ్వం ఆదినాదం ఓం అనే శబ్దం నుండి ప్రారంభమైందని వేదాలు చెబుతున్నాయి. ఈ ఓంకారం ఒకే సమయంలో సృష్టి, స్థితి, లయం అనే మూడు శక్తుల్ని కలిగి ఉంది. ఇది కేవలం ఆధ్యాత్మికత కాదు, శాస్త్రీయ సత్యం కూడా. ఋగ్వేదం ఏం చెబుతుందంటే, ముందుగా శబ్దం పుట్టింది, ఆ తరువాతే పదార్థం వచ్చింది. మంత్రాలు జపించే కారణం కూడా ఇదేనట. శబ్దం ఒక శక్తివంతమైన తరంగాన్ని సృష్టిస్తుంది. అది మనస్సు, శరీరాన్ని సమతుల్యం చేస్తుంది. ఇక ఈ శబ్దానికి తోడు కాంతి ఉంది. దానినే వాళ్ళు తేజస అని పిలిచేవారు. శబ్దం రూపం దాల్చితే అది కాంతిగా మారుతుంది. దేవాలయాల్లో దీపం వెలిగించటం, గర్భగృహంలో శబ్ద ప్రతిధ్వని వినిపించటం ఇవన్నీ యాదృచ్ఛికం కాదు, ఇది శాస్త్రీయ రహస్యం. మనిషి శరీరం ఒక వాయిద్యం లాంటిదట, అంటే ఒక మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ అన్నమాట. మనిషి శరీరంలో చక్రాలు ఉంటాయి. ఇవి మనిషి దేహానికి శక్తి కేంద్రాల వంటివి. వీటిని ప్రత్యేక శబ్దాలు అంటే మంత్రాలు మరియు